బంధు పడతలేదు, ఆ వ్యాపారం నడస్తలేదు.
ఆ,
ప్రతి ఒక్క దానికి కొనబోతే కొరిమి అవుతుంది.
ఆ,
మార్కెట్లోకి అమ్ముకుంటే నెలకు 650 రూపాయలు కట్టమంటారు.
ఆ.
ఏం చెల్లి తెచ్చి కట్టాలి? రోజు రోజు మాకు ఇలా అమ్ముకుంటేనే పైసలు, లేకుంటే ఎండిపోయినానికి పైసలు రావు. ఇక
ఎట్లుంది కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం లాభం లేదు.
ఆ, ఆ. ఏమన్నా ఫామ్
కాంగ్రెస్ వస్తే మేము బాగుపడతాం అనుకున్నాం కానీ ఏం లాభం లేదు,
అంతేనా? పింఛన్లు ఏమన్నా వస్తున్నాయా 4000 అట్లా?
వస్తలేవు. అయ్యే పాత 2000 వస్తున్నాయి, పింఛన్ వస్తుంది.
ఆ.
కానీ రైతు బంధుకి అయితే మస్తు ఇబ్బంది పెడుతుండు. ఆ రుణమాఫీ చేస్తానని IT కూడా మస్తు ఇబ్బంది పెడుతుండు.
ఎట్లుంది మొత్తానికి రైతుల పరిస్థితి ఊళ్ళల్లో?
మస్తు ఆగమాగం ఉంది నాన్న. ఇంకొచ్చి ఈ ఫ్రీ బస్ అలా ఫ్రీ బస్ పెట్టి అసలు అన్ని ఆగం చేస్తుండు, పెద్ద పెద్ద క్రీములే ఆగం చేస్తుండు.
ఫ్రీ బస్ మంచిగా లేదా మీకు?
ఫ్రీ బస్ ఇదివరకు దాకా బతకలేదా బిడ్డ?
కరెంట్ అప్పుడు 24 గంటలు వచ్చేది కేసీఆర్ ఉన్నప్పుడు.
అప్పుడు మంచిగా కొన్ని నీళ్ళు పోసినా కానీ 24 గంటలు ఇచ్చినప్పుడు మంచిగా పంట పండేది. ఇప్పుడు ఏది బిడ్డ?
అప్పుడు 24 గంటలు వచ్చిన పంట పండేది.
ఉన్న కొన్ని నీళ్ళతోటి అయినా సవరించుకున్నాంగా. ఇప్పుడు ఏది
24 గంటలు వస్తుంది అంటారుగా, కరెంట్ కూడా రావట్లేదు.
ఏది
కేసీఆర్ గుర్తొస్తాడా?
ఎందుకు గుర్తురాడు?
ఆ?
రైతు బంధు మాత్రం రైతు బంధు చచ్చిపోయిన వాళ్ళకి కూడా పైసలు ఇచ్చిండు ఆయన, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
ఆ. ఆ. ఏమనిపిస్తుంది కేసీఆర్ ఓడిపోయింది కదా, ఏమనిపిస్తుంది?
ఇక అన్ని వాడిపోయినట్టు అనిపిస్తుంది. ఏం.